నేనైతే ఇంట్లో ఇంట్లోకి నుంచి వచ్చేసిన. ఈడ కూడా ఇక వీడియోస్కి రాను, అందరికీ ఒకసారి చెప్పేసి
ఎందుకు ఎందుకు అది కూడా చెప్పు కదా.
అమ్ము వస్తుంది కదా, ఇక నేను ఎందుకు?
ఇప్పుడు ఒక మామూలు క్వశ్చన్, ఇంకొక ఒకళ్ళ కెరియర్ సపోర్ట్ చేయవా? ఒకళ్ళ కెరియర్ సపోర్ట్ చేయవా? వెళ్ళిపోవాలా ఇంట్లో?
దాంట్లోనే కాదు, ఉండబుద్ధి కూడా అయితలే.
వెళ్ళిపోతా అంటున్నా, ఏడుంటావు పోయి చెప్పు. వెళ్ళిపోతా అంటున్నా అంత
అదే అడుగుతున్నా, ఏడికి పోతున్నావు?
మరి ఎందుకు పోతా అంటారు?
నాకు మాట్లాడబుద్ధి అయితే, నాకు ఉండబుద్ధి అయితే.
నా దగ్గరికి ఎందుకు వచ్చినావు? మీ ఇంట్లో మీ ఇంట్లో చెప్పుకో.
అరే ఇన్ని రోజులు నీతోనే కూడా ఫ్రెండ్షిప్ చేసింది కదరా.
అట్లా అంటే మరి నేను ఎట్లా అంట?
నాలుగా ఓ ఒంటరై నేను.
చెప్పండి.
ఆమెకి ఏందో ఆమెకు వాల్యూ ఇస్తా కదా తెలుసు.
మీద మీద పోకురా, మాట్లాడు.
మరి చెప్పు ఏం
ఇక మనం నిదానమే ప్రధానం.
భయపడుతున్నా.
నీటే మాట్లాడాలి.
ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి?
అది చెప్పాలి అన్న, చెప్పాలి మళ్ళీ కొట్టకని.
ఎన్నిసార్లు చెప్పాలి?
నువ్వు మళ్ళీ నువ్వు ఎందుకు గుద్దుతున్నావు? నేను దెబ్బలు పడాలా?
నేను వినమంటున్నా, నేను వినమంటున్నా.
ఎవరు వినమన్నారు?
చెప్తున్నా, నేను చెప్పింది నాకు, నువ్వు చెప్పినా నేను అర్థమైందా? అట్లనే మాట్లాడతా.
అరే చిన్న చిన్న పిల్ల
మరి సరే, Sonam, కాలు మొక్తా పోకు.
ఏ పోవయ్యా
Sonam.
So welcome back to Pareshan Babbu zero seven. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చెప్పు Sonam.
నేనైతే ఇంట్లో ఇంట్లోకి నుంచి వచ్చేసిన. ఈడ కూడా ఇక వీడియోస్కి రాను, అందరికీ ఒకసారి చెప్పేసి
ఎందుకు ఎందుకు అది కూడా చెప్పు కదా.
అమ్ము వస్తుంది కదా, ఇక నేను ఎందుకు?
అమ్ము వస్తుంది అని అంటే ఆమె ఫ్రెండ్, మీరు ఎట్లా ఫ్రెండ్స్?
నువ్వు ఎట్లా ఫ్రెండ్, ఆమె కూడా ఫ్రెండే కదా Sonam.
అదే
జరా చిన్న పిల్లల మెంటాలిటీ బంద్ చేసుకొని కొంచెం మెచ్యూర్గా ఆలోచించు.
మెచ్యూర్డ్ ఆలోచించి కొంచెం ఒకసారి ఒక మంచి రీజన్ చెప్పు, అమ్మ ఎందుకు రావద్దు ఒక రీజన్ చెప్పు. అంటే నీకు నీ మైండ్ ఉన్న రీజన్ చెప్పండి. అంటే ఇప్పుడు ఆమె కూడా ఒక అంటే లైక్ నీ లెక్కనే వస్తుంది, ఆమె కూడా కెరియర్ ఉంటుంది, దానికి సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడాలి. కానీ నువ్వు ఎందుకు అంత బాధపడుతూ
అయినా ఆమె ఆమెకి నీకు ఆమె వస్తే నువ్వెందుకు రావు?
నీ వాల్యూ ఎక్కడ తగ్గిపోదు ఈడ. ఆమె వస్తే అందరికీ తెలుసు నీ వాల్యూ ఏం తెలుసు, ఆమె వాల్యూ ఏం తెలుసు కదా.
ఎవరి ప్రయారిటీ వాళ్ళకే, అదొకటి గుర్తుపెట్టుకో, ఈడున్నా లేకపోయినా.
ఇప్పుడు మనం ఎంత చెప్పినా ఆమె ఎటో చూస్తుంది, మన మాటలు పట్టించుకుంటా. కానీ నీకేం కావాలి చెప్పు.
సరే వెళ్ళిపో, నీకు చెప్పినావు వీడియో ఎందుకు పెట్టమన్నావు? కాదు కాదు వెళ్ళిపోతుంది కదా, వీడియో ఎందుకు పెట్టమన్నావు మరి?
అందరికి చెప్పాలి కదా, వాళ్ళకు కూడా తెలియాలి కూడా.
అంటే
సరే ఏడికి పోతున్నావు?
ఏడికి?
ఏడికన్నా పోతా.
ఇప్పుడు ఒక మామూలు క్వశ్చన్, ఇంకొక ఒకళ్ళ కెరియర్ సపోర్ట్ చేయవా? ఒకళ్ళ కెరియర్ సపోర్ట్ చేయవా?
నేను అట్లా అంటే నాకు వెళ్ళిపోబుద్ది అవుతుంది, వెళ్ళిపోతా అంటున్నా.
ఎందుకు నీకేమైనా వాల్యూ తక్కువ చేసిండా Babbu?
అంటే ఇప్పుడు ఒక నిమిషం, వాల్యూ కాదు అంటే ఇప్పుడు నువ్వే ఉండాలంటే కాదు కదా సోనం, వానికి చాలా ఫ్రెండ్స్ ఉంటారు కదా.
ఆహా నేను అట్లా అంటలే,
అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో అందరికి ఛాన్స్ ఇవ్వాలనే కదా వేరే వాళ్ళని కూడా తీసుకుంటుండ్రు, నువ్వు ఒక్కనే ఉండాలని కాదు కదా.
ఇప్పుడు అందరికి ఉంటుంది రావాలా పోవాలా అట్లా అని చెప్పి నువ్వు తప్పుగా అనుకొని నువ్వే
నువ్వు కొంచెం మెచ్యూర్డ్ ఆలోచించు, నీ మైండ్ సెట్ ఇది కాదు.
ఆ వర్షిత ఉంటే కూడా ఏడవడము, వేరే వాళ్ళు ఉన్న ఏడవడం అట్లా వద్దు, వాళ్ళు అట్లనే చేస్తురా. సోనం ఇప్పుడు వర్షిత ఎంత సపోర్టివ్గా ఉంటుంది, స్టార్టింగ్ అన్ని వీడియోలు చేసింది, దాని తర్వాత ఏమన్నా అన్నదా?
సపోర్ట్ చేయాలి, అందరినీ సపోర్ట్ చేయాలి. నేను ఏమంటున్నా, నువ్వు ఎంతమంది వచ్చినా Babbu కి నీకు నీ ఫ్రెండ్షిప్ డిఫరెంట్, అది నీకు కూడా తెలుసు. నువ్వు దానికి అలిగి నేను ఏడికి పోతా అంటే ఏడికి పోతావు చెప్పు. సరే పో, ఇంట్లోకైనా కొట్లాడి వచ్చిందని చెప్తుంది, ఇంట్లోకైనా కొట్లాడినావు, ఏడికి పోతున్నావు ఇప్పుడు?
అందుకని కాదు,
బ్యాగ్ వేసుకున్నావు, ఈడికైనా కూడా వెళ్ళిపోతా అంటున్నావు, ఏడికి పోతావు?
ఏడికని చెప్దామని వచ్చిన అందరికి వెళ్తున్నా అని.
అదే ఏడికి పోతున్నావు అది కూడా చెప్పు మాకు, మాకు చెప్పు.
ఏడిపోను వాడికి వెళ్ళిపోతున్నా
ఇంత చిన్న దానికి నువ్వు వెళ్ళిపోవాలా ఇంట్లో నుంచి?
ఏడిపోతావు అసలు?
దానికనే కాదు, నాకు ఉండబుద్ధి కూడా అవుతలే.
వెళ్ళిపోతా అంటున్నా, ఏడుంటావు పోయి చెప్పు. వెళ్ళిపోతా అంటున్నా అంత ధైర్యంగా, ఏడుంటావు?
అదే అడుగుతున్నా, ఏడికి పోతున్నావు? సరే ఇప్పుడు ఏం Babbu కి చెప్తావా? అది చెప్తాడు పో అంటే, వెళ్ళిపో అంటే.
ఇప్పుడు మెయిన్ వానికి చెప్పనీకే వచ్చినావు అయితే నువ్వు. అంటే వాడు ఒక మాట మెయిన్ థింగ్, వాడు
అందరికీ మీకు కూడా చెప్తున్నా, అక్కడ ఆయనకు కూడా చెప్తున్నా.
అంటే ఇప్పుడు నువ్వు మాకు చెప్తుంటే మేము మా వెళ్ళిపోతున్నామని చెప్పాలా? మా బాధ్యత మేము ఆపుతాం కదా, అది నీకు తెలుసు కదా.
వాడు ప్రశాంతంగా ఉండడం ఇష్టం లేదు. ఎందుకు ఏదో ఒక గొడవ?
ఆయన నేను ఏమంటలే,
ఒకసారి వస్తుంది టెన్షన్, ఇంకోసారి టెన్షన్. అసలు దానికి దోస్తులేమో కానీ మనకి టెన్షన్ ఎక్కువ ఉన్నాయి అనమాట.
బాధ
ఒక ఆమె అంటది వర్షిత నువ్వు ఆమెతో ఉండంటది, ఈమె అంటే నువ్వు ఈమెతో ఉండ.
వాడు
అసలు
నాకేం లేదు, నేను వెళ్ళిపోతా అని చెప్పని వచ్చిన అంతే.
నువ్వు నించొని నీ ప్లేస్ నీ నీ ప్లేస్లో నువ్వు ఉండాలా?
అదే అదే కదా. కాదు ఇవన్నీ బంద్ చేసుకోవద్దు అంటే టెన్షన్ పెట్టకు ప్రతిదానికి.
నువ్వు ఇప్పుడు వెళ్ళి నువ్వు నించొని కొట్లాడాలా? నీకు నీకు నీ పేరేం పడిపోయింది? వాళ్ళు వస్తే వీళ్ళు వస్తే సోనం సోనమ్మ ఛానల్కి ఎప్పుడైనా, అది నీకు కూడా తెలుసు
ఊకే
అరే వదలకండి అయ్యా, ఇదంతా ప్రాంక్, Babbu కోసం ప్రాంక్ చేద్దామని.
కదా. మాకు చెప్పాలి కదా అది ముందు. నువ్వు సడన్గా వచ్చేసి నేను వెళ్ళిపోతున్నా అంటే
ఇక చెప్పగానే వస్తాను, నేను ఛాన్స్ దొరికింది కదా అని.
ఛాన్స్ అని కాదు.
ఛాన్స్ దొరికింది కాదు, మేము మీ గురించే మాట్లాడినాం. నువ్వు వెళ్ళిపోతా అంటే మాకు కూడా నచ్చకనే కదా.
వెళ్ళిపోతా అంటే
ఇదంతా ప్రాంక్ చేద్దాం Babbu
ఇప్పుడు
ఈ Babbu మీద
పైన, మీరు కూడా సపోర్ట్ చేయాలి నాకు, అర్థమైందా?
ఏంది Babbu మీద రైట్ ఏం చేయాలి చెప్పు, ఏం మాట్లాడాలా?
ఏం చేయాలా?
అమ్ము అమ్ము ఎందుకు వచ్చింది మీకు ఎందుకు?
అంతే, జస్ట్ ప్రాంక్ జరసేపు.
అమ్ము వచ్చినప్పటి నుంచి మీకు చూద్దాం, ఎవరికి సపోర్ట్ చేస్తాడో చూద్దాం. బాయ్ మా బాయ్.
సతాయిజం అంటుంది, మీకు టైం పాస్ అవుతలేదేమో.
మరి బ్యాగ్ వేసుకున్నావు? బ్యాగ్లో ఏమున్నాయి?
ఆడనే పిలుద్దామా బయటికి?
బుక్లా?
అరే మన ఒక సెకండ్ టెన్షన్ పెట్టనీకే
ఆడనే బయటికి పిలుద్దామా?
ఎవరిది ఒక అన్నది ఎవరిదో దానిలో దొరికితే తెచ్చిన.
కాదు బయటికి పిలుద్దామా అన్ని
నాన్న బయటికి వెళ్ళి అన్నం అనుకుని వెళ్ళకు.
నేను ఏడుస్తా.
చెప్పినప్పుడు ఇన్ను సోనం ఆయనకు ఒక మాట చెప్పి ఓ
అరే మాట్లాడుతున్నాం అంతనా ఒక నిమిషం. అరే అని విలువని కదా జల్దీ.
హర్ష
హర్ష ఆమెను విలువ కదా, ఈమె ఏడికో వెళ్ళిపోతా అంటుంది.
అరే వచ్చినాక
నువ్వు
వచ్చినాక మాట్లాడు.
వద్దక్క, నేను వెళ్ళిపోతా.
మాట్లాడిన ఆడ మాట్లాడినాక ఏడికైనా మాట్లాడు ఫస్ట్ వాళ్ళతోని.
పోతుందంట.
ఆమె వచ్చేసిందంట, ఇంట్లో కొట్లాడిందంట, ఈడ కూడా మనకి వెళ్ళిపోతున్నా అని చెప్తుందంట.
ఎందుకు వెళ్ళిపోతున్నావు కూడా చెప్పు.
అమ్మ వచ్చింది కదా,
అమ్మ వస్తే నీకు
ఆమె ఆమె వస్తే ఈమె ఈమె వాల్యూ తక్కువైందంట.
నేను అట్లేమన్నా.
అరే నువ్వు ఇది కూడా తప్పురా భయ్.
ఎందుకు అందరు ఫ్రెండ్స్ నాకు
మరి ఇంత ఫ్రెండ్స్ రా భయ్, ముందు వచ్చిన ఫ్రెండ్స్ ఉంటారు, వెనకాల వచ్చిన ఫ్రెండ్స్ ఉంటారు. ఆ వాల్యూ ఇవ్వడం నేర్చుకున్నావు ఫస్ట్.
ఈయన ముందు వచ్చింది.
మరి ఆ వాల్యూ
ఇస్తున్నా.
ఇస్తున్నా ఇస్తే ఆమె బ్యాగ్ వేసుకుని ఎందుకు వెళ్ళిపోతుంది రా?
ఆమెకి ఆమె
ఇగో ఆమె వెళ్ళిపోవడం అయితే తప్పు, కానీ వాల్యూ ఇచ్చుడు ఇవ్వకపోవడం పక్కన పెట్టు.
వాల్యూ లేని దగ్గర నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా?
టెన్షన్ పెట్టదు. అరే ఏడిపోతుంది.
నేను ఉంటా.
ఆ?
నేను ఉంటా.
అది అలవాటు వాళ్ళకి లేదు కదా.
అలవాటు కాదు. దిమాక్.
ఎందుకు మళ్ళీ వెళ్ళిపోతా అని చెప్తున్నా? ఫ్యామిలీ కోసం ఫైట్ చేస్తే ఒకలా ఉంటది.
కాదా హారిక, ఈమె కూడా ఈయన ఒక ఫ్యామిలీ లాగా అనుకుంది కాబట్టి కదా వెళ్ళిపోనికి రెడీ అయింది.
కరెక్ట్, బట్ ఆమె అర్థం చేసుకోవాలి. అట్లా అనుకున్నప్పుడు అర్థం చేసుకోవాలా, చేసుకొని ఉండాలా. ఇప్పుడు మాట్లాడు.
ఏం మరి అట్లా అనుకోవాలా? అంటే ఒక ఫ్యామిలీ నుంచి ఇజ్జత్ రాకపోయినా అని కూడా ఆడనే పడి ఉండాలా?
ఇప్పుడు వాడు ఉంటలేడా?
ఓరు పడి ఉంటున్నాడు, ఆడు పడి ఉంటున్నాడు నీ దగ్గర.
నేను ఆయన ఒక్క మాట అంటే
ఇగో అర్థం చేసుకుంటే ఇద్దరు మంచిగా ఉంటారు. Sonam ఇద్దరికి ఇద్దరు లేదంటే
ఆడు కేర్ చేస్తున్నాడు, ఒక చాట్ చేస్తున్నాడు, ఇంత బాధపడి బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోతుంటాడు, చాట్ చేస్తున్నాడు.
చాట్ చేస్తలేడు.
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
పెట్టకు వాళ్ళకి ఇంకా.
లొల్లా.
లొల్లి కాదు అక్క, నిజం చెప్తున్నాము.
ఆమె కొట్లాడుతుంది. అరే నీ టైం రా బే, నాకు ఒక వాల్యూ
ఉంటాయి.
టెన్షన్ కాదు, మజాలు అవన్నీ ఆయనకి.
మజా కాదు, వాడేమి నేను ఒక్క ఆమెను పట్టుకొని ఉండలేడు కదా, వానికంటే వేరే కూడా ఉన్నాయి.
అయ్యో, నేను ఒక్కదాన్నే పట్టుకొని నేను ఎప్పుడో
వానికంటూ ఫ్యామిలీ ఉంటది, వానికంటూ ఫ్రెండ్స్ ఉంటారు,
వాని కెరియర్ ఉంది.
ఒకసారి వస్తా. ఎప్పుడో ఒకసారి వస్తా. వచ్చినప్పుడు
నీ నీదేంది ఇప్పుడు? నీదేంది?
ఆమెను పట్టించుకుంటలేమంటారా?
నీదేంది?
అరే అట్లా చీప్ అడగకురా, ఇది ఏందని.
మరి ఏం అడగాల?
ప్రేమగా అడుగు. ఒక ఫ్రెండ్షిప్ లో మీకు ఉండే బాండ్ బట్టి.
అదే వేరే వాళ్ళు ఉంటే
ఒక్క నిమిషం, అంత సపోర్ట్ చేస్తున్నా ఈ ఏజ్ లో ఆమె ఇంట్లో నుంచి పోయే పిల్లనా?
పిల్లనా?
ఆమె పోదు. నువ్వు నువ్వు ఓనిస్తావా? ఆమె పోతా, నువ్వు ఓనిస్తావా?
మరి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆగు, ఆగు, ఆగు. నువ్వు ఓనిస్తావా?
పోనీ
మరి పోతున్నా టెన్షన్
కానీ ఆ స్టేజ్ కి వచ్చింది ఆమె, ఆ మెంటల్ టెన్షన్ తీసుకొని ఆ స్టేజ్ కి వచ్చింది.
ఎందుకు వస్తుంది?
ఎందుకు మెంటల్? ఎందుకు సినిమాల్లో చూసి ఇన్స్పైర్ అయినావా?
ఈగో ఆమెకి ఆ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది?
నిన్ను చూసి
వీడింత లాడి చేసిండు కాబట్టి ఈమె ఈ రోజు ఈ రోజు ఈడుండి ఇట్లా వెళ్ళిపోయేదాకా కూడా వచ్చింది.
లాడు కాదు,
కరెక్టా కదా?
లాడు చెయ్యలే.
చూడు,
మస్తు వెనకేసుకొచ్చినావు, వెనకేసుకొచ్చినావు.
అట్లే నేను ఏమి అనుకోలే అన్న. అయ్యో నాకు నాకు జర వేరే నీకు నాకు తెలుసు, నాకు హెల్త్ కూడా బాగాలే.
కానీ
హెల్త్ బాగాలేదురా, ఒప్పుకుంటా.
మరి ఎందుకు నే ఏంది నువ్వు ఎందుకు పోతా అంటున్నావు?
ఆమె ఇది ఒక్క రోజు గురించి రెండు రోజుల గురించి మాట్లాడతలేదు,
అది ఒక్కటి చెప్పు మళ్ళీ. ఎందుకు పోతా?
చెప్పింది కదా.
అదే కరెక్ట్ రీజన్ లేదు, కానీ అంత ఏదో చిన్న చిన్న రీజన్ ఉంది,
ఆ, నాకు రీజనే చెప్తలే, చెప్పు సిల్లీ
చిన్న రీజన్
పిల్ల పిచ్చుక రీజన్ ఉంది.
రీజన్.
పిల్ల పిచ్చుక.
ఆమె వచ్చిందంట, ఈమెకు నచ్చలేదంట,
నాకు
ఎందుకు నచ్చ?
వెళ్ళిపోతుందంట. అదేంది
నచ్చలేని అంటలే.
మరి ఎందుకు పోతున్నావు?
నేను వెళ్ళిపోతా అన్నది ఆమె, కానీ ఆమెను తీసాను అనలే కదా ఆమె,
ఆమె వస్తే, ఆమె వచ్చినందుకు.
ఉమ్.
ఎక్కడ అనలే కదా.
అదే మరి ఆమె వస్తేనే ఈమె ఈమె వెళ్ళిపోతా అంటుంది కదా.
మరి ఎందుకు పోతా అంటున్నావు? ఎందుకు
నాకు మాట్లాడబుద్ధి అవుతలే, నాకు ఉండబుద్ధి అవుతలే.
నా దగ్గరికి ఎందుకు వచ్చినావు? మీ ఇంట్లో మీ ఇంట్లో చెప్పుకో.
అరే ఇన్ని రోజులు నీతో కూడా ఫ్రెండ్షిప్ చేసింది
రాగానే ఏమన్నావు?
అట్లా అంటే మరి నేను ఇట్లా అంట.
కదరా.
నాళ్ళుగా ఓ ఒంటరై నేను.
కాదు, ఇందాక ఏమన్నా అమ్ము కోసం అని అన్నావు కదా?
అవును, ఆమెకి ఎక్కువ టైం ఇస్తుంది కదా, ఆమెతోనే ఉండు అని అంటున్నా.
టైం ఏడిచ్చిండు Sonam.
చెప్పిందా? మనసులో మాట చెప్పింది కదా, ఆన్సర్
నేను
నేనే- ఏంది?
మాట్లాడిని ఇప్పుడు, మాట్లాడిని,
నాకు కరెక్ట్, నాకు బ్లాక్ చేయకండి, మీ ఇద్దరు మాట్లాడకండి, నేను ఇచ్చుకుంటా సమాధానం. చెప్పండి, ఏంది ఇప్పుడు నీదేంది?
చెప్పు నీ
ఆమెకి ఎక్కువ టైం ఇస్తున్నావా, ఆమెతోనే చేసుకో.
ముందు నీకు ఇచ్చిన కదా.
ఆ?
ఆ,
ఆ ముందు లాగానే చూడాలి మళ్ళా.
చూస్తున్నా.
మధ్యలో ఎందుకు మళ్ళీ వీకేసినావు?
ఏంటి, నాకు ఫోన్లు ఎక్కువ వస్తున్నాయి, ఫోన్లు వీడియోలు అన్నీ.
అదే ప్రాబ్లం.
ఫ్రెండ్షిప్లు ఎక్కువ అయిపోయినాయి ఆయనకి.
ఆ, నీకు తెలియదా నాకు ఏ friend
అంటే మనిషికి ఫ్రెండ్స్ ఉండొద్దు.
ఉండాలి కానీ ముందున్న ఫ్రెండ్స్ ని మర్చిపోయేంత
ఎక్కువ నీకు తెలియదా నాకు ఏ ఫ్రెండ్ ఉందో?
సరే.
మరి ఎందుకు?
కరెక్ట్.
ఆ ఫ్రెండ్ చూస్తుంది వీడియో.
వాల్యూ ఇవ్వాలి కదరా ముందున్న వాళ్ళకి కూడా.
ఏ ఫ్రెండ్?
నీకు ఎందుకు?
ఇంకో ఈయన
ఇదే ఇక్కడనే ఇక్కడనే.
ఇదే
అట్లా అనొద్దురా.
ఇగో ఈ మాటలకే కాదు, ఈ మాటలకే ఈమె భుజానికి బ్యాగ్ వచ్చింది,
కాబట్టి నాకు
ఆ,
మైండ్ కి మెంటల్ టెన్షన్ వచ్చింది.
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్.
మరి వానుకున్న తెలియాలి చెప్పు, ఈమె ఎందుకు చెప్పాలి?
తెలివి రాలే. ఇగో మైండ్ కి టెన్షన్ అంటున్నా, తెలివి రాలేదా? ఇంత పెద్దగా అయింది.
తెలివి రాందే ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజులు కేర్ చేసి ఒక ఫ్రెండ్షిప్ జోన్ లో పెట్టి
అరే ఇప్పుడు ఏంటంట, ఇప్పుడు ఏం కావాలంట నీకు? ఏం కావాలో చెప్తే
ఆమె ఇల్లు వదిలేసి వెళ్ళిపోతుందంట.
ఎందుకు నా- అరే ఎందుకు పోతావు?
నాకు నచ్చుతలే, వెళ్ళిపోతా.
ఎందుకు పోతావు?
నాకు నచ్చుతలే Babbu.
ఏం నచ్చుతలే నీకు?
నువ్వు మీ ఫ్రెండ్స్ తో మాట్లాడుకుంటున్నావు.
ఇప్పుడు కూడా చాట్, ఇప్పుడు కూడా అగో.
అమ్మ స్టేటస్ ఇదిగో అరే, మా మమ్మీ ఇగో.
ఇప్పుడు అరే స్టేటస్ లో వద్దురా ఆ, సరే స్టేటస్ లో చూసిన ఓకే ఒప్పుకుంటా. అంటే ఇక్కడ మాట్లాడుతున్నామే పిచ్చా.
మా మమ్మీ కన్నా ఎక్కువ ఎక్కువ కాదు. మా
మమ్మీ ఖాళీ వాట్సాప్ చూడమన్నదా నేను?
నేను చెక్ చేసుకుంటా మా మమ్మీ ఏం పెట్టిందో.
జర ఆగు, మీరు మజాక్లు ఆడకుంది Babbu. ఆమెతో ఏదో మాట్లాడు, ఫోన్ పక్కన పెట్టు, ఆమెతో మాట్లాడు, ఆడవాడే ఫోన్.
మజాక్ కాదు, serious
చెప్పండి ఇగో.
ఆమెకి ఏందో ఆమెకు వాల్యూ ఇస్తారు కదా తెలుసు.
మీద మీద పోకురా, మాట్లాడు.
మరి ఏ, చెప్పు ఏం చేయాలి?
ఆ.
ఇగో మనం నిదానమే ప్రధానం.
భయపడుతున్నా.
సరే, చెప్పు, ఏం చేయాలి?
నీటే మాట్లాడు, ఆమెతో
ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి? నాకు ఈ చెవు కూడా వినిపిస్తలే.
అదే ఆమె మాట్లాడితే నీకు చెవులు వినిపియ్యాయి.
ఆయనకి నేను మాట్లాడినా, నేను పిలిచినా ఏదో ఒక రోగం వస్తది.
చెవులు వినిపియ్యాయి.
ఆ, మా బాను మాట్లాడితే
అటు నువ్వు మాట్లాడుతావు అగో మళ్ళీ ఏదో పేరు, కొత్త పేరు విన్నావా Sonam?
ఎందుకు? మరి ఎందుకు మంచి మ-
అర్థమైందా ఇప్పుడు?
చూసినావా, బాగానే అంటారు కొత్త ఆమె మళ్ళీ.
అది అబ్బాయి పేరు భయ్యా.
ఆ, అబ్బాయి అమ్మాయి అమ్మాయి.
మరి మొగాడు బాను.
మొగోడు. అబ్బాయిలు ఉంటారా బాను?
సపోర్ట్ నిన్నే సపోర్ట్ చేస్తుంది.
నీకు తెలియదా?
అబ్బా నువ్వు ఏసీ కట్టుకోవు గుర్తుపెట్టుకో.
భాను ప్రకాష్ అమ్మా, అది ఒక
ఆ, భాను ప్రకాష్ మొగోడు.
నేనైతే అబ్బబ్బబ్బా, ఏమన్నా కావాలి.
భాను ప్రకాష్ కాదు, భాను సురేష్.
భానుశ్రీ అని చెప్పు, అర్థమైందా?
భాను శ్రీ కాదు, భానుహి.
ఆ, మరి ఏంటిది? ఆ, చూసావా?
భాను హియా.
ఆ, మరి షీ ఎందుకు
ఇగో మస్తు మంది ఉంటారు దోస్తులు అన్నప్పుడు, నీకు లేరా?
ఓ నాకన్నా నాకు ఒకటే నచ్చదు అన్న.
ఈడ నా మ్యాటర్ కాదు.
ఓ, ఒకటే ఒకటే నచ్చదు నాకు. ఫ్రెండ్స్ అన్నప్పుడు చాలా మంది ఉంటారు.
లేదు.
ఓకే
బెస్ట్ ఫ్రెండ్ ఒకరు ఉంటారు.
బెస్ట్
బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు సోనం, ఇంకో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కానీ బెస్ట్ ఫ్రెండ్స్ ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నప్పుడు ఇంకో బెస్ట్ ఫ్రెండ్ వస్తే బెస్ట్ ఫ్రెండ్ ని మర్చిపోవద్దు.
నేనా ఏడ మర్చిపోయినా?
ఇప్పుడు మర్చిపోలే నేను.
సోనా అని పేరు గుర్తుంది కదా నాకు.
నువ్వు ఇగో
Comedy చేస్తున్నా.
Comedy చేస్తున్నా.
చూడు Comedy చేస్తుంది నీతో, Comedy చేస్తుంది, నువ్వు వెళ్ళిపో.
టార్చర్ మీరు కొట్లాడుకున్నారు.
ఆయనకి బాగా ఎక్కువ
మరి టార్చర్ చేయొద్దు.
మెంటల్ టెన్షన్ పెడుతున్నావు వానికి, మెంటల్ టెన్షన్.
మీకు మీకు ఇష్టమైన వాళ్ళు మీకు వాల్యూ ఇవ్వకపోతే అట్- అది మీకు అర్థమవుతుంది.
వాళ్ళు వాల్యూ ఇవ్వకపోతే మనం కూడా లైట్ తీసుకోవాలా?
వాళ్ళు ముందు లేకుంటే అంటే ఎట్లా అంటే కొట్టుడు చేసుడు చేసి చిరాకు వస్తుంది.
అంతే.
ముందేమో మంచిగా అనిపించింది, కొట్టు కొట్టు అనిపించింది, ఇప్పుడేమో చిరాకైంది.
ఊకే మంచిగా అనిపిస్తుందా? ఊకే మంచిగా
అది చెప్పాలి అన్నా, చెప్పాలి మళ్ళీ కొట్టకని.
ఎన్నిసార్లు చెప్పాలి?
నువ్వు మళ్ళీ నువ్వు ఎందుకు గుద్దుతున్నావు? నేను దెబ్బలు పెట్టాలా?
సరే ఇగో నీకు వాల్యూ ఇస్తలే, నువ్వు కూడా వాల్యూ ఇవ్వకు, అంతేగాని ఇంటికి వెళ్ళిపోతాను ఇంట్లో టెన్షన్ పెట్టకు.
నాకు అట్లా ఇవ్వబుద్ధి కాదు, నా ఫ్రెండ్ కదా అక్క. నేను ఫస్ట్ నుంచి ఎట్లున్నా అట్లనే ఉంటా.
మంచితనం అంటారు దీన్ని, మంచితనం అంటారు.
ఫస్ట్ నుంచి
మాదే
చూసినా?
అట్లనే ఉంటా.
తిడుతున్నాడు నిన్ను.
మాదేం చెడ్డతనం మరి.
మంచితనం గురించి నువ్వు పదిహేను రోజులు ఇటు మాట్లాడినా ఇప్పుడు అటు
ఇటు కాదు, ఆడ మ్యాటర్ న్యాయం గు- దిక్కుంటాను. న్యాయం న్యాయం న్యాయం
న్యాయం న్యాయం
ఇప్పుడు
న్యాయం ఆ, న్యాయమా?
న్యాయం దిక్కుంటాను. న్యాయం
ఇటు తిరిగి మాట్లాడు ఒకసారి ఫోన్
న్యాయం మరి నీ ఫోన్లో చూపి.
ఎందుకు నన్ను ఎమోషనల్ డ్యామేజ్ చేసి అటు పుచ్చుకుంటుర్రు, నన్ను ఎమోషనల్ డ్యామేజ్ చేస్తుర్రు.
నీ ఫోన్ న్యాయం నేను
నువ్వు ఆమె వెనకాల ఏమేం చెప్పాలా?
నా ఫోన్
మీరందరూ ఇయ్యండి.
న్యాయం.
ఆ?
నేను
ఒకటే అమ్మాయికి న్యాయం చేయాలి, పది మందికి న్యాయం చేయొద్దు.
పది మందితో తిరిగి చూసినావా?
సరే, నీ ఫోన్ నీ ఫోన్ నీ ఫోన్.
నువ్వు ఎట్లా అంటావు పోయినా నా మాట. జర్ జర్. ఈ రోజు ఈ రోజు ఈ రోజు నీకు సపోర్ట్ చేస్తున్నందుకు ఇను ఇను ఈ- ఈ రోజు ఈ మొక్క ఆమెకు సపోర్ట్ చేస్తున్నా అని చెప్పేసి వీళ్ళందరూ నన్ను ఎంత నిందలేస్తుర్రు చూడు.
సరే, మీ ఒక్క ఆయనని ఒక్క ఆయనని అట్లా బ్లాక్ మెయిల్
ఈ రోజు. పది మందితో అన్నది ఇప్పుడు.
ఇరవై ముప్పై మందితో మాట్లాడుతున్నా.
ఆ, మరి ఒక ఫ్రెండ్
చూసినావా, పది మందితో అన్నది ఈ రోజు నిన్ను సపోర్ట్ చేస్తున్నా.
నేను ఇరవై ఇరవై ముప్పై మందితో మాట్లాడుతున్నా.
ఎవరితోని?
ఆడవాళ్ళతో.
చెడగెత్తరాదవా ఏదో పేడు మొహం వేసుకొని పనికి మళ్ళీ ఎదవా.
ఎవరితోని?
ఇరవై ముప్పై మందితో.
ఇరవై ముప్పై మందితో నేను మాట్లాడితే చెప్పుతో కొట్టురు, ప్రతి చెప్పుతో కొట్టురు.
కానీ నేను క్లోజ్ గా మాట్లాడేది క్లోజ్ గా మాట్లాడేది నలుగురితోనే.
ఆ?
నలుగురితోనే.
ఇది బాగుంది.
ఆ, మరి
ఆ, నలుగురు.
ఆ, ఒక ముగ్గురు, ఒక్క నిమిషం.
నలుగురే.
ఇప్పుడు నువ్వు కూడా ఒక- ఒక టైప్ ఆఫ్ పొసెసివ్నెస్.
ఆ, అది ఎట్లా మాట్లాడాలి
కళ్ళతో భయం ఎందుకు పెడుతున్నావు సోబి?
కళ్ళతో భయం పెడతలేను.
ఆ.
మాట్లాడాలి.
నా ఎక్స్ప్రెషన్స్ అట్లా వస్తాయి, మాటలు వస్తాయి.
అది కూడా
అంటే ఆమె ఎట్లా ఉండాలా, ఆమె కళ్ళు ఎట్లా చూపియాలా, ఎట్లా నోరు ఉండాలా అని నన్ను నువ్వే చెప్పు.
మరి ఆమె చెప్పాలా?
భయపెడుతుంది ఇప్పుడు నిన్ను?
ఇగో, ఆ, సరే ఇదో స్పందన ఇట్లా ఎందుకు పెట్టిందా నీకు ఎక్స్ప్రెషన్ వచ్చింది కాబట్టి నువ్వు పెట్టినావు, నాకు వచ్చింది కాబట్టి.
ఏమొచ్చింది?
ఎక్స్ప్రెషన్ నేను ఇట్లా అని పెట్టిందంట.
అర్థమైందా?
ఇగో అట్లా నువ్వు
ఇంగ్లీష్ రాదు మాకు.
మాకు తెలుసులేరా.
చూపులు ఎవరు భయపెట్టలే.
భయపెడతలేదు.
ఏం కావాలంటే మీకు
అరే నువ్వు ఎందుకు వాల్యూ ఇస్తున్నారు భయ్ ఆమెకి?
ఇప్పటి నుంచి ఓకేనా?
ఇగో ఇప్పటికి కూడా నన్ను అంటుండు.
అంటే అడుక్కుంటున్నామారా మేము? అడుక్కుంటున్నామా?
ఇగో ఇప్పుడు కూడా ఏం కావాలి ఆమెకి?
ఆడుకుంటారు మరి.
మనం ఇప్పుడు అడుక్కునేటోళ్ళకి కనిపిస్తాం.
ఏం కావాలి ఆమెకి?
ఆడుకుంటారు మరి మీరు అట్లనే మాట్లాడతారు.
అరే చిన్న చిన్న పిల్ల
మరి సరే, నీ కాలు కాలు మొక్తా పోకు.
ఏ పోవయ్యా,
ఆ, ఆ, Sonam.
వాళ్ళ బాను వాళ్ళ ఎవరైనా ఉన్నారో వాళ్ళతోనే
నీకోసం కొట్లాడుతున్నాను.
అంటే నేను ఏం చేయాలి?
వాళ్ళు నువ్వు ఒకటేనా? వాళ్ళు నువ్వు ఒకటి కాదు కదా, నీకు తెలుసు కదా కాదని ప్రతిదానికి.
ఒక క్లాస్ పెట్టొచ్చు నేను వాళ్ళతో.
ఆ, ఇవే పెట్టు, ఇవే క్లాసులు పెట్టు, ఇవే పెట్టు.
ఆ క్లాసులల్లో కనీసం నేను పోతుంటే కూడా ఆపుతలేడు.
ఎవడు Sonam వాడు ఎందుకు పిలుస్తాడు?
అదే అప్పుడైతే ఇట్లా పోతే Sonam దా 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 ఫోన్
ఆయనకి పది ఇరవై మంది అయిపోయారు.
ముందు పిచ్చోడిని, ఇప్పుడు తెలివి వచ్చింది.
మాట్లాడితే ఫోన్ మాట్లాడితే Sonam మాట్లాడు, Sonam ఏమైంది Sonam ఇప్పుడు మాట్లాడమంటే నేను కొట్లాట పెడతానే.
నువ్వు మరి ఊరికే కొట్లాటలు పెట్టుకుంటే వాడికి కూడా అట్లనే ఉంటది.
ఆయనే ఫస్ట్ ఎట్లున్నా అట్లుంటే నాకేం అవసరం?
కరెక్టే కదా, మనుషులు చేంజ్ కావద్దు.
కరెక్ట్ రాంగ్ గురించి నువ్వే మాట్లాడాలా?
ఇప్పుడు అరే ఇంకో Sonam ఒకటి చెప్తున్నా,
నీకు కూడా తెలుసు ఎవరి వల్ల మారిను.
సరే ఆయన ఫోన్
నీకు కూడా తెలుసు.
అది వాళ్ళ పైన చూపించుకో, నా పైన ఎందుకు చూపిస్తున్నావు?
ఆగు, ఆగు. నిన్ను- నిన్ను
నేనా?
నా పైన ఎందుకు
వాళ్ళ పైన చూపిస్తే నువ్వు దూరం అవుతావు.
హర్ష లోక పని ఒకసారి.
ఇక్కడ ఇక్కడ ఇంకో ఈ రోజు నేను ఈమె ఒక్క ఆమెకి సపోర్ట్ చేస్తుంటే నన్ను పర్సనల్ గా ఇంత డ్యామేజ్ చేస్తు.
మళ్ళీ నాకు టార్చర్ పెట్టాలని నీకు?
నువ్వు నన్ను చూడవా? నా బాధ చూడవా?
టార్చర్ ఏం పెట్టినా నేను?
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
జస్ట్ నేను అవాయిడ్
నా బాధ చూడవా? ఇంకో వీళ్ళు చూడు.
మళ్ళీ అది ఎందుకు అది ఎందుకు అవాయిడ్ చేసిన ఎందుకు? ఆయననే చెప్తున్నారు చేసిన ఎందుకు?
ఇగో, ఆ,
ఎంతసేపు నీ అవాయిడ్
హర్ష అటు సపోర్ట్ చేస్తున్నావా? ఒక్కసారి ఫోన్ లేడు. పూజ అంట ఏ, భవిష్య
భవ్య.
Sonam తప్పు చేయొద్దు అట్లా.
హలో హలో
అన్నా ఏ చీ మీరు అన్-
Sonam ఇంకొక హద్దు ఉంటుంది, మరింత ఏడిపియద్దు Babbu ని.
ఆ, అంత ఏడిపించచ్చా అట్లా?
మారిపోతారా అన్న మీరు కూడా?
మరి ఆడ నా ఆన్ ఫోన్ నా ఫోన్ ఉంది అని చేయి.
గుంజుకో. ఆయన ఫోన్ లేవా నీకు? నీకు తెలియదా? ప్రతి ఒక్కటి తెలుసు ఆయన ఫోన్ ఏముంటుందా?
లాక్ కూడా లేదు, లాక్ కూడా లేదు ఫోన్ తీసుకో.
దే, తీసి చూపిస్తాను.
చూపించుకో.
ఇగో ఇలా
ఎందుకు నువ్వు అసలు ఫోన్ ఎందుకు చూడాలి ఇప్పుడు? ఇప్పుడు చెప్పు హర్ష అన్న, ఫోన్ ఎందుకు చెక్ చేయాలి?
ఆ, నువ్వెందుకు ఫోన్ ఎత్తి మాట్లాడాలి? ఎందుకు బ్లాక్ మెయిల్ చేయాలి? ఆ? ఎందుకు బ్లాక్ మెయిల్ చేయాలి?
She is my priority priority.
బొక్క వేసి
ఏంది మీరు ఏం చెప్పు.
నన్ను ఎందుకు నొక్కుతున్నావు?
ఇది వచ్చి
నేను నీకు సపోర్ట్ చేస్తున్నా.
చూసినా చూసినా చూసినా
అంటే ఆయన కొడతాడు, భయపెట్టిస్తాడు.
ఈమె ఇంకా డేంజర్ Sonam, ఈమె
సరే, అరే ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
అసలు తెచ్చిందే ఆమె మెయిన్ క్యాండిడేట్.
అరే
మెయిన్ క్యాండిడేట్ పక్క పక్కన ఇల్లే ఉండి
అమ్ముని నేను ఎట్లా తీసుకొచ్చా?
అరే ఏం
పక్కన పక్కన ఉండి పుల్లలు పెట్టేటోళ్ళు.
ఈమె పైన కొంచెం నాకు నమ్మకం ఉంది. ఈమె
ఆమె నమ్ముతున్నావు నువ్వు పై పై.
అమ్ముని తెచ్చితే తప్పేముంది?
ఆ, ఏంది భయపెట్టిస్తున్నా ఏంది?
అమ్ముని అర్హత
భయపెట్టిస్తున్నాను. నువ్వు నా కోసం మాట్లాడవా?
నేను స్నాప్ లోనే యూజ్ చేసిన వీళ్ళిద్దరిది.
నా కోసం మాట్లాడవా నువ్వు?
అమ్ము అనే-
నన్ను ఎమోషనల్ డ్యామేజ్ చేస్తున్నావు.
ఇక్కడ వచ్చి మాట్లాడు నాతోని.
అగో చూసినావా?
అమ్ము అనే
భయం అవుతుందా?
Babbu అమ్ముని చ- అమ్ము వస్తుంది.
అమ్ముని అనే అర్హత లేదు.
ఎందుకు లేదు?
ఎవరు ఆడే అర్హత నీకు లేదు.
ఇల్లే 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 ఇల్లే.
నీది నువ్వు చూసుకోవాలా?
ఇలే తెలుసు తెలుసు.
అమ్ము చూస్తా.
ఆ, నన్ను ఇప్పుడు ఎమోషనల్ డ్యామేజ్ చేస్తున్నా, నన్ను కాపాడు. ఆ, చెప్పేంది?
ఏంది?
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
ఆ, ఆ, ఏమైంది ఏమైంది?
ఆ, ఏం లేవల్ల ఏం లేవల్ల ఏం లేవు.
చేయాలా?
Sonam నేను ఉన్నా కదా, టెన్షన్ తీసుకోకు.
ఎట్లా అంటాడు అంటే నేను చెప్తాను.
ఆ, చెప్పు ఇప్పుడు చెప్పు.
ఏమైంది?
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 ఏం కాదు,
ఏం కాలేదు, ఏమైంది
చెప్పు ఇప్పుడు.
తప్పు చేయొద్దు అట్లా.
ఇదో నువ్వు ఇట్లా మారద్దు.
ఆడు వీడియో పెట్టిండు, మరి నేను ఏం చేయలేదు.
వీడియో పెడితే భయపడుతున్నావా?
నీకు భయం.
పంపించాల్సిన వాళ్ళకి పంపిస్తాం.
సెంటిమెంట్ డైలాగ్, సెంటిమెంట్ కొడుతున్నా.
సెంటిమెంట్ కాదు.
అట్లా అట్లా వీడియో పెట్టగానే ఒక లెక్క, పెట్టకుండా ఒక లెక్క ఉండొద్దు.
బాధ పెడుతుర్రు.
మీరందరూ ఒకటే.
బా- ఓ, నన్ను ఇంతసేపు కొట్లానా నీకోసమే నేను ఇంతసేపు.
మరి మారిపోయినావు కదా, ఒక నిమిషంలో మారిపోయినావు.
ఆడు వీడియో పెట్టి బ్లాక్మెయిల్ చేస్తున్నాను.
సరే రే ఇగో.
ఫోన్ వల్ల కొట్టేస్తా కదా నేను.
ఆ?
నువ్వు ఎవరమ్మా?
ఎందుకమ్మా మాట్లాడుతుంది?
నువ్వు ఎవరమ్మా?
అరే ఒక్క మాట
ఎందుకమ్మా
నువ్వు అనిచ్చినావా ఫోన్ వాళ్ళ
నువ్వే అంటున్నావు, నువ్వెవరు?
అరే అన్న, నేను మా మమ్మీ డాడీ చెప్తే నేను ఇలా ఎవరన్నా చెప్పాను నీకు నాకు.
కొట్టనీకి?
మరి నేనెందుకు వినాలా నువ్వు చెప్పింది?
నేను వినమంటున్నా, నేను
ఈయనకు ఎవరు
ఆ?
వినమంటున్నా, నేను వీడియోలో చెప్తున్నా.
వినమన్నారు?
నేను చెప్పింది నాకు, నువ్వు చెప్పినా నేను అర్థమైందా?
బయట బయట
నీకొచ్చా ఇప్పుడు ఇన్ని రోజులు ఈడున్నట్టు పోనీకి?
బయటనే బయటనే బయటనే.
అదే ఈయన పోలీలు చేంజ్ చేసినట్టు చేంజ్ అవుతాడు
నువ్వు నన్ను అబ్జెక్షన్ చేయదు, నన్ను నేను చెయ్యను.
అంతే.
ఓకే.
నీ లైఫ్ నీది, ఆయన లైఫ్ ఆయనది.
ఈ డీలింగ్ బాగుందిరా, మస్తుంది.
అది బయట వేరేలాగా అయిపోతుంది కదా.
మీకు వీళ్ళకి ఇదే కావాలా? ఇంకో మిమ్మల్ని వేరు చేసి ఆనందపడుతున్నారు లోపల లోపల.
మేమిద్దరం అందరికి అదే కావాలి,
అగో నవ్వు చూడు, నవ్వు చూడు, అగో ఆనందపడుతురు.
ఈ డీలింగ్ బాగుందిరా.
అందరికి అదే కావాలి.
ఇట్లుంటే గొడవలు కావు, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటే ఇగో దూరం ఉంటేనే మంచిగా ఉంటది ఏ రిలేషన్ అయినా.
సెట్ దూరం ఉంటేనే మంచిగా ఉంటాం.
అరే అవునరా, ఆ ఫ్రెండ్స్ అయినా సరే, ఏ బాండ్ అయినా సరే.
నీ అమ్మ రిలేషన్ లవా?
ఇగో ఈను
అంటే దూరం ఉండాలంటే ఇప్పుడు ఇప్పుడు లండన్ యూఎస్కి పంపించాలి ఏమైనా ఇప్పుడు మీరు?
అట్లా కాదు, ఇగో ఈయన ఈయన ఈమె
ఆ, మరి
అంకుల్ అవసరం లేదు, ఉన్నారు నాకు,
పోతా.
ఆడ వేరేటోళ్ళు ఉంటారు అయ్యా.
ఉన్నారు నాకు,
చూసినావా చూసినావా చూసినావా?
ఇక చూసా, సపోర్ట్ చేసి.
వీళ్ళ సోనం వీళ్ళంతా వీళ్ళంతా పెద్ద ఆయన పక్క నుండి పుల్లలు పెట్టేటోళ్ళు వీళ్ళు.
నీకెందుకు ఉన్నారు నాకు.
నువ్వు నాతో మాట్లాడు, నీకు
కొత్తపేటలో ఉన్నారు,
ఆ, దమ్ము లేదు నాకు,
దమ్ముంటే.
కొత్తపేటలో
రాలేరు మరి
లేదు.
ఉన్నారు, యుఎస్లో ఉన్నారు, యూకేలో
అందుకే
నడు వెళ్ళిపోతాం, నడు
ఉన్నారు,
లండన్లో ఉన్నారు.
సోనం వెళ్ళిపోదాం మనం.
విజయవాడలో ఉన్నారు,
సోనం నడు సోనం వెళ్ళిపోదాం మనం.
చూపియాలా?
ఖమ్మంలో ఉన్నారు,
పనికి రావు, చూపిస్తా.
అవునా అవునా, నా
సోనం నడు.
అవును.
ముంగడ ఒకరు కూడా పనికిరారు.
విజయవాడలో ఉన్నారు.
సోనం నడు. అబ్బా
ఇంకేడైనా తెలుసా? విజయవాడలో ఉన్నారు, మళ్ళా
ఇదో ఇదో ఏమనంటే హాయ్
ఖమ్మం
ఖమ్మంలో ఉన్నారు, మళ్ళా
హలో, ఇదో ఈమెనే ఖమ్మం ఖమ్మం నుంచి
యుఎస్.
యూసఫ్ గూడలో ఉన్నారు, యూసఫ్ గూడలో ఉన్నారు.
తెప్పించింది.
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
ఖమ్మం ఆమెని నేను ఎందుకు తెచ్చా అంటే ఆమె మంచిగా
నడు సోనం. మనం వీళ్ళతో
బాయ్
ఉంటుంది, లొల్లి
మాట్లాడే
హర్ష.
పెట్టుకుంటలేదు.
మాట్లాడే అర్హత లేదు సోనం వీళ్ళకి మనకి మనతోని. ఇట్లా మెల్లగో సోనం, మరీ అంత ఫాస్ట్ ఎందుకు?
పో పో పో, రావాలా ట్రైన్ ఏమైనా? ట్రైన్ టికెట్ ఏమైనా బుక్ చేయాలా?
అవసరం లేదురా బే, మీరు అవసరం లేదురా బే.
అవసరం లేదు,
బిచ్చపొల్లమా మేము,
పైసలు ఉన్నాయా ఇయ్యమంటావు అడుగురా.
కావాలా?
బిచ్చపొల్లమా మేము, మా దగ్గర పైసలు ఉన్నాయిరా బే.
మా దగ్గర ఉంది, కావాలంటే మీకే ఇస్తాం దాన్ని.
సరే, ఎవరైనా సరే ఫస్ట్ ఎవరైనా సరే
ఇయ్యము, ఎందుకు ఇవ్వాలి రా బే? మీరు బిచ్చపొల్ల
మీ అమ్మ ఉంది కదా, ఊయు ఏంటిది
మే
ఇక అమ్ము అనొద్దు, మంచిగా ఉండాలి.
మీ అమ్మ
అమ్ము
అంటాం
అమ్ము నాన్న,
అమ్ము అనొద్దు.
బై, అంటాం బై, అమ్ముని అంటాం. ఏం చేస్తారు బై, ఏం చేస్తారు? ఇక్కడ బ్యాగ్.
కొట్టద్దు కొట్టద్దు, మళ్ళీ కొట్టు, చేతులు లేపు
అరే
ఆయన కొట్టింది, నేను కొట్టానా ఫస్ట్?
లేపో, చేతులు లేపు. సరే నువ్వు ఖమ్మం అమ్ముకాడిపోతావా?
మీరెందుకు వస్తుర్రు రా బే? మేము వెళ్ళిపోతాము.
అమ్ముకాడిపోతావా?
అమ్ము వెళ్ళిపో,
మీరెందుకు వస్తుర్రు? మేము వెళ్ళిపోతాము,
Send off,
వెళ్ళిపోతురా?
వెళ్ళిపోతాము.
send off.
వెళ్ళిపోతురా?
ఇట్లా ఇట్లా ఆగు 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 సోనం, నేను కూడా నీతోనే వస్తున్నా.
ఒక మాట, వెళ్ళిపోతున్నావా? వెళ్ళిపోతున్నావా అర్చన?
హర్ష వెళ్ళిపోతున్నావా?
వెళ్ళిపోతున్నావా? వెళ్ళిపో,
వెళ్ళిపోతున్నావా?
నేను కూడా వెళ్ళిపోవాలి ఆమెతోనే మళ్ళీ.
వెళ్ళిపో, వెళ్ళిపో.
పో నడు, బాయ్ బాయ్, గెట్ అవుట్.
ఆపవా నన్ను?
ఇదో అన్న, ఇదో ఇట్లా ఎందుకు కొడతారు మళ్ళీ నన్ను?
అరే కొట్టకురా బే.
ఏమమ్మా హర్ష కావాలా?
ఎందుకు కొడతావు?
వద్దు హర్ష, నువ్వు మన మనమంతా ఒకటి. నాడు
సోనం దా,
ఎందుకు కొడతావు Babbu నన్ను?
నా ఇష్టం,
ఇప్పుడు మనము సోనం
ఎందుకు ఎందుకు కొడుతావు?
నా ఇష్టం.
ఎందుకు కొడతావు?
అరే ఏంట్రా ఇది?
హర్ష పోతున్నావా? దా మరి. ఇగో మా హర్ష కూడా వస్తలేదు.
ఆయన కూడా రాడంట, వద్దు. నాడు హర్ష అయితే నాడు.
అరే లాస్ట్ క్లోజ్ ఇట్లా వీళ్ళు ఎక్కువకైనా ఫ్రెండ్షిప్.
ఇగో ఆయనకు ఆల్రెడీ తెలిసిపోతే ప్రాంకులు గింకులు అది చేసి చేసి వచ్చిన్నాడు.
ఎందుకంటే ఇవన్నీ వాడు నమ్మడు ఇట్లాంటి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను Sonam సపోర్ట్ చేయగానే షాక్ అయిపోయి వీళ్ళు మాతో మాట్లాడలేకపోయారు వీళ్ళు మాతో.
కానీ ఇట్లా ప్లేట్ మారుస్తావా?
ప్లేట్ మారవలే నేను, మనం ముందే ప్రాంక్ అని చెప్పినాం కాబట్టి మాట్లాడినాం. అగో. రే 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 అంత కాదురా బే. అరే చూడింగో
పోనీ రాబే వెళ్ళిపోతుంది, పోనీ రాబే వెళ్ళిపోతుంది.
ఒక మాట ఏడిపోతా ఏడిపోతావు?
ఖమ్మం పంపించారు అమ్ముకాడికి.
అనొద్దు, ఏదో ఒకటి ఆలోచించుకొని పెట్టుకోవాలి.
ఖమ్మం పోతావా?
ఆమె ఎప్పుడు పోవాలన్నా నాయనా పట్టుకుంది కదా, వదులుతా ప్రాంక్ చేసిందంట వచ్చి పెద్ద. ఆమె ఎప్పుడు పోవాలా?
కొడుతుండు. ఆపరేషన్ తెగిపోయింది.
షా, ఈ రోజు అయితే Babbu గాడు ఇచ్చిన బ్రేస్లెట్ తెగిపోయి ముక్కలు ముక్కలు అయిపోయింది.
అంత ప్రేమతో ఇచ్చిన బ్రాస్లెట్ తెగ.